Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన నోరూరించే ఉత్తప్పం అయితే పోసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇడ్లీ పిండి కొంచెమే ఉందండి, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇడ్లీ పోసినా నాకు మాహికి సరిపోవు, సో ఇద్దరికీ సరిపోవాలంటే ఏం చేయాలా అనుకుని ఇట్లాగైతే ట్రై చేశాను అనమాట. ఇది వచ్చేసరికి కొత్త వంట ఏం కాదు, పాత వంటే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది topic. ఇప్పుడు నేను కొంచెం ఆ ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఆ ఇడ్లీ పిండిలో కొంచెం వరకు బియ్య పిండి, కొంచెం వరకు మైదా పిండి అయితే కలుపుతున్నాను. మైదా పిండి హెల్తీ కాదు కదక్క, ఎందుకు కలుపుతున్నారు అనుకోవచ్చు. మైదా పిండి కలుపుకుంటే ఇడ్లీ పిండితో కలిపి దోశలు కానీ ఇట్లా ఊతప్పం కానీ పోసుకున్నప్పుడు బాగా కాలుతాయి అన్నమాట. బాగా కాలి క్రిస్పీ క్రిస్పీగా ఎర్రగా కలర్ కూడా వస్తాయి. మరియు దోశ కూడా విరిగిపోకుండా చినిగిపోకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మన ఛానల్లో ఆల్రెడీ చాలా వరకు టాపిక్స్ అయితే జరుగుతున్నాయి. మోసము, బలహీనత, బలము, బంధాలు, బంధుత్వాల గురించి. అట్లాగా ఊతప్పంలో కూడా ఇట్లా మనం కలర్ఫుల్గా ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లము, క్యారెట్ తురుము ఎలా అయితే వేసుకుంటామో మన జీవితంలో కూడా బలము, బలహీనత, బంధాలు, బంధుత్వాలు వీటి గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాము.
మన బలము అనేది మనం నమ్మే దాని మీద, నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. బలం ఎప్పటికైనా మన నమ్మకం మీదే.
బలం మీద ఆధారపడి ఉంటుంది. బలము బలహీనత అనేది మనిషి అన్న ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కానీ ఆ బలం బలహీనతతో మాత్రమే జనాలు, ఎదుటి వాళ్ళు మనల్ని ఆడుకుంటారనమాట. అది కూడా మామూలు ఆట కాదు, ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటూ ఉంటారు. సో మన బలము మన బలం ఎవరికి తెలిసినా కానీ మన బలహీనతల గురించి ఎవ్వరికి, కనీసం కన్న తల్లిదండ్రులకు కూడా తెలియకూడదు అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి బంధాలు, బంధుత్వాలు, రిలేషన్షిప్స్ అండ్ రిలేషన్స్. మన రిలేషన్స్, రిలేషన్షిప్స్ ఎట్లా ఉంటాయి అంటే, నీరు కొద్దీ మొక్క, నీరు పోసే కొద్దీ మొక్క పెరుగుతూ ఉంటుంది. అలానే మన బంధమైన బంధుత్వమైన మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ని బట్టి ఆ బంధం బలపడాలా బలహీనపడాలా అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నీరు పోస్తేనే మొక్క పెరుగుతుంది, అట్లానే మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న కొద్దీ రిలేషన్షిప్ డెవలప్ అవుతుందన్నమాట. అది ఏదన్నా రిలేషన్షిప్ అవ్వండి, బంధంలో కానీ బంధుత్వాల్లో కానీ ముందు రెస్పెక్ట్ మరియు ట్రస్ట్, నమ్మకము మరియు ఇజ్జత్ ఉండాలన్నమాట. ఏదైనా ఏదో ఏ రోజైతే ఆ నమ్మకము తగ్గుపో తగ్గిపోతుందో ఆ రోజు ఆ బంధానికి విలువ తెగిపోతుంది. ఏ ఎందులో అయినా ఏ టాపిక్లో అయినా కూడా బంధము బంధుత్వము అనేదాన్ని మనం ట్రీట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి ఎంతవరకు విలువ ఇవ్వాలా, ఎవరికి ఎంతవరకు చెప్పాలా అంతవరకే చెప్పాలి. కాదు మన వాళ్ళే కదా అని అన్నీ చెప్పుకుంటే నీ రిలేషన్షిప్స్లో నువ్వే బలహీన పడిపోతావు అన్నమాట. నీ బలాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకొని బలహీ బలహీనతలని ఎక్కిరిచ్చేదాకా వస్తారు. అంత దూరం నీకు అవసరమా? నన్ను అడిగితే ఏ రిలేషన్స్ రిలేషన్షిప్స్ లేకుండా మనం ఎలాగైతే బతుకుతున్నామో అలా నార్మల్గా వెళ్తూ ఉంటే ఆ రైలు పట్టాల మీద వెళ్తూ వెళ్తూ సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఎవరిని కదిలించకుండా మన లైఫ్ కూడా అంతే సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. సో చూశారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే, ఈ వర్డ్స్ కానీ ఏదైతే నేను టాపిక్స్ చెప్తున్నానో అవి కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో ఎస్ అని మెన్షన్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.